ఇంగ్లాండ్ పర్యటనలో ఉన్న భారత్ జట్టుకు ఒక బ్యాడ్ న్యూస్. మన టీం బ్యాటర్లను ఇబ్బంది పెట్టేందుకు స్టార్ పేసర్ను బరిలోకి దింపుతోంది ఇంగ్లాండ్ టీం. అతను ఎవరో కాదు, England pace bowler Jofra Archer. భారత్తో ఎడ్జ్బాస్టన్ వేదికగా జూలై రెండు నుంచి ప్రారంభం కానున్న రెండో టెస్ట్ ఆడేందుకు ఆర్చర్ సిద్ధమయ్యాడు. రెండో టెస్ట్ కోసం ఎంపిక చేసిన జట్టులో ఆర్చర్ చోటు సంపాదించాడు. గాయం కారణంగా కొన్ని రోజులుగా అంతర్జాతీయ క్రికెట్కు దూరమైన ఈ పేసర్ ఇటీవలే కౌంటీ క్రికెట్ ఆడి ఫిట్నెస్ నిరూపించుకున్నాడు. దీంతో తాజాగా భారత్తో సిరీస్కు ఎంపికయ్యాడు. ఆర్చర్ తన కెరీర్లో ఎక్కువగా గాయాలతో ఇబ్బంది పడ్డాడు. అతడు చివరిగా రెండు వేల ఇరవై ఒకటిలో టెస్ట్ క్రికెట్ ఆడాడు. సుమారు నాలుగేళ్ల విరామం తర్వాత అతడు మళ్లీ వైట్ జెర్సీ ధరించనున్నాడు. పదిహేను వందల ఒక్క రోజుల సుదీర్ఘ విరామం తర్వాత ఇటీవల కౌంటీ క్రికెట్ బరిలోకి దిగి రెడ్ బాల్తో బౌలింగ్ చేశాడు. అతడి ఫిట్నెస్ మెరుగుపడటం, రెడ్ బాల్తో ప్రభావవంతంగా బౌలింగ్ చేస్తుండటంతో ఆర్చర్కు పిలుపునిచ్చారు. ఇప్పటికే తొలి టెస్టులో గెలిచిన ఇంగ్లాండ్ ఐదు మ్యాచ్ల సిరీస్లో ఒకటి సున్నాతో ఆధిక్యంలో నిలిచింది. అయితే గతంతో పోలిస్తే ఆ జట్టు పేస్ అటాక్ కాస్త బలహీనంగా కనిపించింది. స్టూవర్ట్ బ్రాడ్, జేమ్స్ ఆండర్సన్ లేక కళతప్పినట్టు కనిపించింది. తాజాగా జోఫ్రా ఎంట్రీతో ఆ జట్టు పేస్ బౌలింగ్ యూనిట్ మరింత బలంగా తయారైంది. ఇంగ్లీష్ కండిషన్స్లో అతడి యార్కర్లు, బౌన్సర్లు, స్వింగర్లను తట్టుకొని మన బ్యాటర్లు నిలబడటం కష్టమనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. మరి ఆర్చర్ రీఎంట్రీలో ఏ మేర రాణిస్తాడో చూడాలి.